Tollywood star hero power star Pawan Kalyan గారు స్థాపించిన జనసేన పార్టీ ఈరోజు దేశంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించబోతోంది. ముఖ్యంగా గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత జనసేన పార్టీ కథే మారిపోయింది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసినా కూడా ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని number one hundred percent strike రేట్ను సొంతం చేసుకున్న పార్టీగా ఎదిగిందంటే దానికి ప్రధాన కారణం మన పవన్ కళ్యాణ్ గారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ తరపున జనసేన పార్టీ తరపున పిఠాపురంలో గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని బాగా ఎంకరేజ్ చేశారు ఇలాంటి టైంలో. దీంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో బాగా కలివిడిగా తిరుగుతూ ప్రజల మన్ననలు పొందుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలోకి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల రజనీ గారు ఎప్పటి నుంచో జనసేన పార్టీలోకి వస్తున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విడుదల రజనీ గారు జనసేన పార్టీలోకి జాయిన్ అవడానికి ముహూర్తం ఫిక్స్ చేశారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు రాణిస్తూనే వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఓజీ, హరిహర వీరమల్లు షూటింగ్ కంప్లీట్ చేసే విధంగా బిగ్ ప్లాన్ వేశారట పవన్ కళ్యాణ్ గారు.